చీపురు కట్టతో తుడవడం మిస్ అయిపోయానండి. బాగా నెంబర్ 1 మైదా పిండి బాగా ముద్ద కలిపాడు. ఇందులో నుంచి చూస్తున్నా తమాషాగా. అయిపోయిన వాయ హ్యాపీగా పిసికేస్తున్నాడు. ఇప్పటికేమో అనుకున్నాను సాయంకాలం అంట. ఈయన కొంచెం భాష రాలేదండి, పర్వాలేదులే.
ఏ ఛానల్?
చెప్తా. ఖాళీగా అసలు వాడపల్లిలో నేను వీడియో తీసుకోవడం ఏంటో హాయిగా. దర్శనానికి ఇంకా చాలా టైం ఉంది, టికెట్ తీసుకున్నాం, టైం ఉంది, అందుకని మధ్యలో ఇది పెట్టాం.
బ్లాగు.
పిండి ఏదైనా చేసే పని ఏదైనా పర్ఫెక్ట్గా చేయడమే కాదండి కావాల్సింది. ఇవి సాయంకాలానికంట. ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, నా సరదాగా నా వీడియో నేను తీస్తున్నాను. ఇందాక చీపురు కట్టతోని తుడపడం చూసి అప్పుడు నాకు ఐడియా వచ్చి ఎదరికొచ్చేటప్పటికి అది అయిపోయింది. అయినా ఒకసారి తుడిపిస్తా మీకోసం. నేను ఇప్పటికొచ్చి ఒక్క పరాటా తినడం నాకు తెలియదండి నిజంగా. నాకేంటో ఈ టిఫిన్ అంటే అంత ఇష్టం ఉండదు. అది చక్క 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 చక్కమని మనం ఇంట్లో నలుగురు కట్లు వేయాలంటేనే బేరమంటాం. ఇప్పటికి ఒక 100 పరాటాలు చక్క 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 చక్కమని కాల్ చేసాడు. చీపురు కట్టతో తుడిచేసి నూనె వేసేసి పెర్ఫెక్ట్ చపాతీ మేకరా, నోనో పరాటా మేకర్. ఇప్పుడు లైన్ వేస్తున్నాడు, చక్కగా క్లాత్లు పెట్టి పటా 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 లాగుతున్నాడు అంతే. ఇప్పుడు నేను మళ్ళీ అటువైపు పరుగు పెట్టాలి. మంచి బిజీ సెంటర్లు అండి, 100 కాదు కొన్ని వేలు పరాటాలు చేసినా ఈవినింగ్ కల్లా అయిపోతాయంట. మనం ఇడ్లీ అడిగాం, ఇడ్లీ లేదన్నారు. హ్యాపీగా వీడియో తీసుకుంటున్నాం. మనకు నీట్గా ప్లేట్లో వేసిచ్చి 4 చట్నీలు, చిన్న ఉల్లిపాయ ముక్క, నిమ్మకాయ ముక్క పెట్టి ఇచ్చే ముందు ఎంత ప్రొసీజర్ ఉంటుందన్నమాట. ఇప్పటిదాకా క్లాత్ ఉపయోగించాడు, నేను వేడి చేస్తున్నాను వీడియో తీస్తానని చెప్పి మళ్ళా వాయి తీస్తున్నాడు. పాపం నేను వీడియో తీస్తున్నానని ఈ అబ్బాయి చేతులు కాల్చుకున్నాడండి క్లాత్ పెట్టకుండా.
మా అబ్బాయిలాగా కాస్త బొద్దుగా ఉన్నాడు వీడు. అయిపోయింది. చీపురు కట్ట సీను లాస్ట్లో అంట. అడిగా రిక్వెస్ట్, లాస్ట్లో వేస్తాలేండి మీకోసం చీపురు కట్ట సీన్ అంటున్నాడు. తెలుగుడు కాకపోయినా అర్థమైంది. ఈ అయిపోయాక చీపురు కట్ట పెట్టుకో అంటాడంట. బాబోయ్ ఎంతలా ఉన్నాయో, ఏం కాలుతున్నాయో ఏంటో. ఇంట్లో వేసే అట్లు అంత బాగా ఉండవని చెప్పేసి మా అబ్బాయి ఎప్పుడు గోల చేస్తాడు. ఏమోరా బాబు బాగా చేస్తున్నావు అని చెప్పేసి నేను ఎప్పుడు వాడిని డబాయిస్తూ ఉంటా. ఉండమ్మా ఈసారి ఏ హోటల్ వాడినన్నా అడిగి చిన్న చీపురు కట్ట తీసుకొస్తానన్నాడు నా కొడుకు. ఇప్పుడు కాదు, 10th క్లాసులోనే. దీని రుచి మూలం ఇది కాబోలు. శుభ్రంగా చీపురు కట్టతో తుడిసేయడు కదా, క్లీన్ అయిపోయింది. మనం అయితే ఇంట్లో బాగా శుభ్రంగా పెనాలయ్యి తోమి నీటు నీటు నీటిని నెయ్యి అని నూనె వేసి చేస్తే పాపం ఎవరికి ఎక్కదు. గోవింద గోవింద, ఆరోగ్యం గోవింద.